ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము దసరా పండుగ నాడు పాలపిట్టని మనము తప్పనిసరిగా చూడాలా, ఒకవేళ చూడకపోతే ఏమవుతుంది అని కూడా కొంతమందిలో సందేహం ఉంటుంది. తప్పనిసరిగా చూడాలా అని చెప్పేసి కూడా అనుకుంటుంటారు. అయితే దసరా పండుగ రోజు పాలపిట్ట అంటే నీలకంఠ పక్షి అని అంటారు దాన్ని, పాలపిట్టని. పాలపిట్టను చూడడం వల్ల విజయం, శ్రేయస్సు కలుగుతాయి అని చెప్పేసి మన ప్రజల యొక్క నమ్మకము. శ్రీరాముడు రావణ సంహారానికి ముందు ఈ పక్షిని చూసినందున దానికి విజయం లభించింది అని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. అందుకే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే దసరా పండుగ రోజు పాలపిట్టను చూడటం శుభప్రదమని, అది అదృష్టాన్ని తెస్తుంది అని ప్రజల నమ్మకం. దానికి ముఖ్య కారణాలు రామాయణంలో శ్రీరాముడు రావణుడిని సంహరించడానికి ముందు పాలపిట్టను చూశాడు అని, దాని తర్వాత విజయవంతంగా యుద్ధంలో గెలిచాడు అని చెప్పేసి నమ్మకం. ఈ పక్షిని చూడటం వల్ల జీవితంలో విజయం, శ్రేయస్సు లభిస్తాయి అని, ఇది మంచికి చెడుపై ఉన్న విజయాన్ని సూచిస్తుందని ప్రజలు భావిస్తారు. దసరా పండుగ అనేది మంచి విజయాన్ని సూచించేటువంటి పండుగ. ఈ రోజున పాలపిట్టను చూడడం వల్ల మంచి అదృష్టం కలుగుతుంది అని చెప్పేసి ప్రజలు చాలా గట్టిగా నమ్మటం అనేది జరుగుతుంది. దసరా రోజు జమ్మి చెట్టుని పూజించి పాలపిట్టను చూసి సంప్రదాయం చాలా చాలా ఏళ్లుగా ఇది కొనసాగుతూ వస్తున్నది. కాబట్టి దసరా పండుగ రోజున పాలపిట్టను చూడటం అనేది ఒక ముఖ్యమైన ఆచారం. ఇది పౌరాణిక నమ్మకాలతో ముడిపడి ఉంది. అలాగే మన జమ్మి చెట్టుని కూడా ఆ రోజే దసరా పండుగ రోజు వెళ్ళి జమ్మి చెట్టును కూడా తప్పనిసరిగా దర్శనం చేసుకోవటము, అలాగే గోత్రము, వాళ్ళ ఇంటి పేరుతో సహా వాళ్ళ పేర్లు రాసి జమ్మి చెట్టు దగ్గర ఉంచి వస్తాం. ఆ పేపర్లోనే మనము ఒక శ్లోకం కూడా రాస్తాం. శమీ శమీతసే పాపం శమశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని. ఆ శ్లోకం కూడా కంపల్సరీ చదువుతాము. ఆ పేపర్ మీద కూడా రాస్తాము. రాసి గోత్రం పేరు, ఇంటి పేరుతో సహా కుటుంబ యజమాని పేరు, ఆ తర్వాత కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా రాసి జమ్మి చెట్టు దగ్గర ఉంచుతాము. ఇది మొదటి నుంచి కూడా మనకు వస్తున్నటువంటిది. అది నమ్మకం కావచ్చు, ఆచారం కావచ్చు, సాంప్రదాయం కావచ్చు. అది మనము ఒక సాంప్రదాయబద్ధంగా పెట్టుకున్నాం. తప్పనిసరిగా దసరా పండుగ రోజు సాయంత్రం పూట జమ్మి చెట్టు దర్శనం చేసుకోవటము, అలాగే పాలపిట్ట దర్శనం కూడా చేసుకుని రావటం. తప్పనిసరిగా పాలపిట్టను కూడా దర్శిస్తారు నాన్న ఆ రోజు. ఈ కారణాల చేత మరి పాలపిట్టను కూడా దర్శనము అనేది చేసుకుని రావటము, అన్ని పనులు కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా విజయవంతంగా ఉంటుంది అని చెప్పేసి ఈ సంవత్సరం మొత్తం కూడా శుభాలు చేకూరుతాయి అని చెప్పేసి, అన్ని పనులు కూడా విజయవంతంగా ఉంటుంది, చేకూరుతుంది అని చెప్పేసి మనం ఇవన్నీ కూడా ఈ జమ్మి చెట్టు దర్శనం చేసుకోవటం కావచ్చు, పాలపిట్ట దర్శనం చేసుకోవటం కావచ్చు, ఇవి తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటాము ప్రతి సంవత్సరం కూడా మనము.